Hi friends, welcome back Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మా నానమ్మ వాళ్ళ ఊర్లో 5 ఇయర్స్కి ఒకసారి జెండా తిరునాళ్ళు చేస్తారు కదండి. జెండా తిరునాళ్ళ అన్ని వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. బ్యాక్ ఉన్నాయి చూడండి, ప్లేలిస్ట్లో ఉంటాయి. అలా అన్నీ రిటర్న్ అయ్యి వచ్చాక నేను కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నాను. మా హస్బెండ్ చేనికి తీసుకెళ్లారండి. చేలో కలుపు ఎక్కువయ్యి కాడి దున్నిస్తున్నారు. కాడి దున్నుతుంటే చూడ్డానికి వెళ్ళాను. మా హస్బెండ్ ఒక్కరోజు చేనికి వెళ్ళకపోతే 100 సార్లు అంటాడండి, ఈరోజు చేనికి వెళ్ళా, ఈరోజు చేనికి వెళ్ళలేదని ఒక 10 సార్లు అన్నా అంటూ ఉంటాడు. ఇంకా చేనికి వెళ్ళి కాడి దున్నుతుంటే అలా చూసి ఇంకా చేలో పూల మొక్కలన్నిటినీ కలుపుకోవడానికి కాడి దున్నిస్తున్నాం. నిన్న జెండా తిరునాళ్ళకి వచ్చి మా హస్బెండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి చేనికి వెళ్ళలేదని నిన్న ఒక 10 సార్లు అని ఉంటారు. అందుకే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రాగానే ఇంకా చేనికి బయలుదేరి వచ్చి కాడు దున్నుతుంటే అలా చూస్తున్నాము. ఎద్దులు చూడండి, నిన్న ఎద్దులు బండ పందాల్లో పెట్టారు కదా. ఇలా ఎద్దులు స్ట్రాంగ్గా ఉండి అన్నీ పూర్వం వ్యవసాయం అంతా ఎద్దులతో చేస్తారు కాబట్టి ఎద్దులకి మంచి ఫుడ్ పెట్టి అలా బండ పందాలు పెడతా ఉంటారు. వాటి బలంగా ఉండాలని పూర్వం అన్నీ ఎద్దులతోనే కదండి చేసేది. ఇంకా అలాగా కాడి అలా ఎద్దులు దున్నుతుంటే చూసిన తర్వాత చేలోకి వచ్చి పూల మొక్కలన్నీ చూసి అబ్జర్వ్ చేస్తున్నాను. చేలో పూల చెట్లన్నీ అలా చూసేసి మందార పూలు, గులాబీ పూలు, 2 రోజులు రాబోయేటి చెట్టు నిండా పూలు ఉన్నాయండి. మల్లెపూల సీజన్ స్టార్ట్ అయింది కదా, స్మెల్ వస్తుంది ఎక్కడ మల్లెపూలు ఉన్నాయని చెప్పి. మార్నింగ్ కొయ్యకపోయేటప్పటికి చెట్టు నిండా మందారం పూలు ఉన్నాయి. కనకాంబరాలు 4 డేస్ బ్యాక్, 3 డేస్ బ్యాకే కోసం మళ్ళీ ఫుల్గా వచ్చినాయి. ఇవి కొయ్యాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పని. తర్వాత పసుపు పూల చెట్టు నిండా పూలు ఉన్నాయి. తర్వాత గులాబీ చెట్టు దగ్గరికి వెళ్ళాను. ఈ గులాబీ చెట్టుకున్న పూలన్నిటినీ కోసుకొని కనకాంబరాల చెట్లు అన్నీ అలా ఒక 10 మినిట్స్ మొత్తం అలా చూసిన తర్వాత కనపడకుండా పెద్ద గులాబీ పువ్వు ఉందండి ఈ చెట్ల మధ్యలో. ఇదిగోండి, ఈ పొదల్లో దాక్కొని ఉంది గులాబీ పువ్వు. ఈ పువ్వు కోసుకొని తలలో పెట్టుకొని మా చేనికి సంరక్షణ ఈ కుక్కలు ఎప్పుడు కాపలా ఉంటాయండి మా చేనికి, ఎవరు రాకుండా. చిన్న చిన్న పిల్లలు అప్పుడు ఎంత పెద్ద అయిపోయినాయో.
మా హస్బెండ్ డ్యూటీకి టైం అవుతుంది, వెళ్ళాలి వెళ్ళాలని ఇంకా బయలుదేరుతున్నాం. ఇంతలో ఈ కాడ దున్నుతుంటే సైడ్ పైపులు ఉన్నాయి. ఇంకా కాడ దున్న ఆయనకి దున్నుతుంటే పక్కన పైపులు ఉన్నాయి అడ్డం పగులుతాయని చెప్పి మళ్ళీ వెళ్ళే వాళ్ళం ఆగి ఆ పైపులన్నీ సరిచేసి వెళ్ళామండి. మా ఆయన అన్నం తినకుండా ఆయన ఉంటాడు కానీ చేనికి రాకుండా మాత్రం ఉండడు. ఇదిగోండి ఇక్కడ పైపులు ఉన్నాయి. ఈ చేలో వాటర్ ప్రాబ్లం ఉంటే మా చేలోంచి పైపులు వేసి నీళ్ళు కడుతున్నాం ఆ చేనికి. ఇంకా ఆయనతోటి భోజనం తెచ్చుకున్నారా అని అడిగి ఆయన్ని తెచ్చుకున్నా అని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి చేలోకి ఆ పైపులన్నీ పక్కకు గట్టు మీదకి వేస్తున్నా అంటే మళ్ళీ ఆ ఎద్దులు తిరగటంలో పగిలిపోతాయి అని చెప్పి, పగిలిపోతే మళ్ళీ కొనుక్కోవాలి కదా అని మొత్తం అవన్నీ గట్టు మీద అన్నీ పక్కకు లాగేసి పక్కన పెట్టొస్తున్నారు. పక్కకు పెట్టేసి ఇంకా బయలుదేరి ఇంటికి వెళ్ళామండి. మొత్తం పైనుంచి కింది దాకా ఉన్న పైపులన్నీ లాగేసి పక్కకేసి నేను 2 డేస్ వీడియోని ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే కూడా మళ్ళీ చేనుకు వచ్చాము. మా చేలో మొక్కజొన్న కండ్లు వచ్చినాయి చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇవ్వండి. ఇంకా ఎద్దులు దున్నటం లాస్ట్ వచ్చేసింది. ఇంకా 2 సార్లు ఉన్నట్టున్నాయి. మా హస్బెండ్ మొక్కజొన్న పువ్వు వచ్చింది, కండ్లు వచ్చినాయో వచ్చి అంటే నేను చూడడానికి వచ్చాను. ఇది నెక్స్ట్ డే వీడియో అండి. ఇదిగోండి మొక్కజొన్న కండ్లు వచ్చినాయి, కండ్లు రావడం స్టార్ట్ అయింది. నేను కనకంబరాలకు వద్దాం, నెక్స్ట్ డే ఫ్రైడే ఉంది, ఇంట్లో పూజ కోసమని పూల కోసం వచ్చాను. కండ్లు వచ్చినాయి అంటే నేను చూస్తున్నాను అలా అన్నీ అబ్జర్వ్ చేసి. ఇక్కడ ఆమడపిల్లల డబల్ కండు వచ్చింది. ఇంకా చేలోకి అలా వెళ్ళి మొత్తం కండ్లన్నీ అలా అబ్జర్వ్ చేసి ఇంకా చేను మొత్తం అలా ఒక రౌండ్ వేసి వాళ్ళన్నీ మార్చేసి డ్రిప్పు గులాబీ చెట్టు దగ్గరికి వచ్చే చూడండి, చెట్టు నిండా పూలు ఉన్నాయి. ఈ ఒక్క చెట్టుకి ఒక 10 పూలు ఉంటాయి. ఇంకా రేపు ఫుల్ పట్టాల నిండా పూలే పూజకి అని చెప్తున్నా ఇక్కడ మా హస్బెండ్తో. ఇంకా రేపు ఫ్రైడే మొత్తం పూలతో నింపేయచ్చు అంటున్నా.
అన్ని గులాబీలన్నీ అలా కోసుకొని మొత్తం గులాబీ పూలన్నీ కోసిన తర్వాత ఇంకా కనకాంబరాలు కోయడానికి స్టార్ట్ అయితే ఒక అరగంట పట్టిందండి. కనకాంబరాలు ఏమో కానీ కోయడానికి అరగంట, కట్టడానికి ఒక గంట. మొత్తం పూలన్నీ కోసేసుకొని 2 కవర్లకు అయినాయండి. గులాబీలు, మందారాలు, కనకాంబరాలు అన్నీ కోసేసుకొని ఇంకా రేపు దేవుడి పూజకి ఫుల్గా పూలే పూలు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చామండి. ఇంకా వంట చేసుకొని బయలుదేరాం. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు.